ఓం నమః శివాయ. కార్తీక మాసంలో మనము పదిహేడవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అంగీరసుడు బోధించిన ఆత్మజ్ఞానం. ధనలోభుడు అడిగిన ప్రశ్నలకు అంగీరసుడు సమాధానం చెబుతున్నాడు. ఓ బ్రాహ్మణుడా, పూర్వకాలంలో ఒక రోజున కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుడిని నువ్వు అడిగిన ప్రశ్నలే అడిగింది. అందుకు పరమేశ్వరుడు చెప్పిన సమాధానాలనే ఇప్పుడు నీకు చెబుతాను, శ్రద్ధగా విను అంటూ చెప్పడం ప్రారంభించాడు. కర్మబద్ధచ్చ ముక్తచ్చ కార్యం కారణమేవచ స్థూల సూక్ష్మ తదా ద్వంద్వ సంబోధ దేహముచ్యతే. కర్మబంధాలు ముక్తికి వీటినన్నిటిని కారణం స్థూల సూక్ష్మ దేహాలు. వీటి మధ్య ఉన్న సంబంధమే దేహం అంటారు. శరీరం తయారు కావటానికి మనం చేసే మన కర్మ కారణంగా నిలుస్తుంది. శరీరం ఏర్పడింది కాబట్టి ఆత్మ కర్మ చేస్తుంది. కాబట్టి కర్మకు కారణం శరీరం. స్థూల సూక్ష్మ శరీరాల వల్ల ఆత్మకు కర్మతో సంబంధం ఏర్పడుతుంది. ఆత్ర భ్రుమ సమాధానం కొన్యో జీవస్తమేవ హి స్వయం పృచ్ఛాసీమహం కోహం బ్రహ్మవ్యాస్మి న సంశయం. జీవుడంటే ప్రత్యేకంగా ఎవరు ఉండరు. నేనెవరిని అని నిన్ను నువ్వే ప్రశ్నించుకో. అప్పుడు నేనే బ్రహ్మ, నేనే జీవుడు, ఇది నిశ్చయం, ఇందులో సందేహం లేదు అని సమాధానం వస్తుంది. అంగీరసుడు ఇలా చెబుతుంటే ధనలోభుడు మరికొన్ని సందేహాలు అడిగాడు. మహాత్మా, నేను ఇప్పటిదాకా ఈ దేహాన్ని ఆత్మ అనుకుంటున్నాను. మీరు చెబుతుంటే నా భావన తప్పని తెలుస్తుంది. ఇంతకు ముందు మీరు చెప్పిన నేనే బ్రహ్మ, అహం బ్రహ్మస్మి అనే భావన గురించి ఇంకా వివరంగా చెప్పండి అని అడిగాడు. అంగీరసుడు ధనలోభుడి ప్రశ్నలకు సమాధానం చెబుతున్నాడు. ధనలోభుడా, ఈ దేహం అంతఃకరణం చేసే వృత్తికి అంటే కర్మకు సాక్షిగా మాత్రమే నిలుస్తుంది. నేను నాది అనుకుంటున్నాను. జీవాత్మ అహం అనే శబ్దాన్ని ప్రతిరూపం. ఆత్మ సచ్చిదానంద స్వరూపం. ఆత్మకు ప్రత్యేకంగా రూపం ఏదీ ఉండదు. శరీర భాగాలకు ఆత్మ అంటుకోదు. అదొక ప్రత్యేక ప్రతిపత్తి కలిగిన అంశం. ఆత్మ శరీరంలో ప్రకాశిస్తుంది. నేను అహం అనేది శరీరంలో ఉండే ఇంద్రియాల్లో భాగం కాదు. శరీరంలో ఉండే ఇంద్రియాలను ప్రకాశింపజేసే శక్తిని నేను అంటారు. శరీరంలో ఉండే ఇంద్రియాలు శాశ్వతం కావు. కానీ ఇంద్రియాలను ఆవరించి ఉండే ఆత్మ శాశ్వతం. ఆత్మకు మరణం లేదు. ఇంద్రియాలు మరణిస్తాయి లేదా నశిస్తాయి. మెలకువల్లోనూ నిద్రలోను స్వప్నస్థితిలోను ఎవరైతే మన శరీరాన్ని అంటిపెట్టుకొని ఉండి నేను నాది అనే భావాల్ని కలిగిస్తుందో అదే ఆత్మ అవుతుంది. ఇనుము ఎలాగైతే అయస్కాంతాన్ని ఆవరించి తిరుగుతుంటుందో అలాగే శరీరం ఇంద్రియాలు కూడా ఆత్మను అంటుకొని తిరుగుతుంటాయి లేదా తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తుంటాయి.
ఆత్మ లేకపోతే అవి పనిచెయ్యవు. నిద్రలో శరీరం ఇంద్రియాలకు పనేమి ఉండదు. కానీ నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత నేను సుఖంగా నిద్రపోయాను అనే భావన కలిగించేదే ఆత్మ అవుతుంది. దీపం గాజు సీసాలో ఉండి ఆ సీసాను కూడా ఎలాగైతే ప్రకాశింపజేస్తుందో ఆత్మ కూడా ఆ శరీరం అనే గాజు సీసాలో ఉండి శరీరాన్ని ప్రకాశింపజేస్తుంది. పుట్టుక, అస్తిత్వం పెరగటం, పరిణామం చె చెందటం, క్షీణించటం, నాశనం కావటం అనే ఆరు రకాలైన వికారాలు, వీటిని షడ్వికారాలు అంటారు. లే లేనిదాన్నే ఆత్మ అంటారు. ఆత్మకు సంసారం లక్షణాలు అంటుకోవు, దృష్టికి కనిపించదు. చీకటి కన్నా భిన్నమైంది, పోల్చి చెప్పటానికి వీల్లేనిది, ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటుంది. పరమేశ్వరుడు జీవుల చేత కర్మ ఫలితాన్ని అనుభవించేపచేస్తాడు. జీవులు కర్మ ఫలితాన్ని అనుభవిస్తారు. కాబట్టి మానవుడు ఎల్లప్పుడూ గురువులకు సేవ చేస్తూ వారి ద్వారా జ్ఞానాన్ని పొందాలి. గురు కటాక్షం ద్వారా తద్వాత్మ స్థితి పొందాలి. అప్పుడు సంసార బంధాలని వాటికవే పుట్టుకున్న తెగిపోతాయి. ఇంత జరిగిన ఒక్కసారి పారబ్రబ్ధకారం ఫలితాన్ని మనం అనుభవించాల్సి వస్తుంది. అది కూడా క్షయ ఆ క్షయం అయినప్పుడు చావు పుట్టుకలు లేని మోక్ష స్థితికి చేరుకుంటాం. ఇదంతా జరగాలంటే ముందుగా మనం కర్మలు ఆచరించాలి. ఆ కర్మ ఫలితాన్ని దైవానికి అర్పించాలి. ప్రారబ్ధ కర్మ ఫలితాన్ని పూర్తిగా అనుభవించాలి. ఇదంతా జరిగిన తర్వాత మోక్షం లభిస్తుంది అంటూ అంగీరసుడు ధనలోభుడికి ఆత్మజ్ఞానాన్ని బోధించాడు. స్కంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని పదిహేడవ అధ్యాయం సమాప్తం. పదిహేడవ రోజున పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.